Welcome to BRK news. So జనరల్గా మనం వింటూ ఉంటాం కదా Glutathione అని, అసలు ఏంటి Glutathione? సో చాలామంది ఐవీస్ కూడా తీసుకుంటూ ఉన్నారు. మరి ఇది సేఫేనా? ఇది స్కిన్కి ఎలా ఉపయోగపడుతుంది? న్యాచురల్ సోర్స్ ఏముంది Glutathione కోసం? పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ డెర్మటాలజిస్ట్ డాక్టర్ ప్రశాంత్ గారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే.
డాక్టర్ గారు, జనరల్గా ఈ మధ్యకాలంలో వింటూ ఉన్నాం ఏంటంటే ఐవీ తీసుకోవాలి, గ్లూటథయాన్ది బాగా యూజ్ అవుతుంది, స్కిన్ గ్లో అవుతుంది ఇలా చెప్తూ ఉన్నారు.
అవును. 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 అవును.
అసలు ఏంటి Glutathione? న్యాచురల్ వేస్లో దొరుకుతుందా?
ఓకే.
ఐవీ కంపల్సరీ తీసుకోవాల్సిందేనా?
ఓకే.
ఉపయోగాలు ఏంటి?
ఓకే.
ఎవరు తీసుకోవాలి, ఎవరు తీసుకోకూడదు?
సో ఈ Glutathione అనేది న్యాచురల్ యాంటీ ఆక్సిడెంట్. ఇది మనకి ఫ్రూట్స్లోను వెజిటేబుల్స్లో ఉంటుంది. ఫ్రూట్ ఆరెంజెస్, మనకి apples, bananas and broccoli, avocados లాంటి వాటిలో కూడా ఉంటుంది. సో ఇది మన బాడీలో న్యాచురల్ కూడా ఉంటుంది. ఈ యాంటీ ఆక్సిడెంట్ ఏం చేస్తుందంటే సెల్కి ఆక్సిడేటివ్ స్ట్రెస్ని తగ్గిస్తుంది. దాని వల్ల మనకి ఏంటంటే ఎనర్జీ లెవెల్స్ కొంచెం మంచిగా ఉండటము, ఆర్ ఎల్స్ కొన్ని రకాల ఎలర్జీస్ కొంచెం తక్కువ అవటము, ఇవన్నీ ఎఫెక్ట్స్ అనమాట. ఇంకొక ఎఫెక్ట్ ఏంటంటే when Glutathione అనేది మనకి న్యాచురల్ మెలనిన్ ఉంటుంది, యూమెలనిన్ అంటాం, అది డార్క్ కలర్ కాజ్ చేస్తుంది. ఆ మెలనిన్ని ఫియోమెలనిన్ చేస్తుంది, లైట్ కలర్ పిగ్మెంట్ లా చేస్తుంది.
ఓ.
సో దానివల్ల మనకి లైట్నింగ్ ఎఫెక్ట్, స్కిన్ గ్లో అనేది జరుగుతుంది. ఇది తీసుకోవటం అనేది it's good Glutathione అనేది. కాకపోతే ఎంత డోస్లో తీసుకుంటున్నారు? ఇప్పుడు న్యాచురల్ ఫుడ్ అయినా మంచిదని చెప్పి మీరు రెగ్యులర్గా క్యారెట్స్ తీసుకుంటే ఒక టైంకి ఆరెంజ్ అయిపోతారు.
అవును.
ఎంత క్వాంటిటీలో తీసుకుంటే కనుక ఇది పర్ఫెక్ట్లీ సేఫ్.
అయితే డాక్టర్ గారు, ఫ్రూట్స్ ద్వారా తీసుకోవచ్చు జనరల్గానే, మన బాడీలో కూడా ఉంటుందని చెప్పారు.
అవును.
ఎప్పుడైనా అది ఏదైనా కారణాల వల్ల అది బాడీలో తగ్గిపోయే అవకాశం ఉంటుందా?
అంటే ఇప్పుడు చూడండి, డైట్ చాలామంది సరిగ్గా ఉండట్లేదు. చాలామంది ఫ్రూట్స్ తినని వాళ్ళు ఉంటారు. అండ్ ఫ్రూట్స్లో కొంత మోతాదులో ఉంటుంది. మీరు కరెక్ట్ డైట్ పాటిస్తే కనుక వచ్చే ఛాన్సెస్ ఉంటాయి పౌష్టికంగా. అండ్ కొంతమంది గ్యాస్ట్రిక్ ఇష్యూస్ వల్ల కూడా అబ్జార్ప్షన్ తక్కువ ఉంటుంది, స్ట్రెస్ లెవెల్స్ వల్ల కూడా అబ్జార్ప్షన్ అనేది తక్కువ ఉంటుంది. ఇవన్నీ కూడా ఫ్యాక్టర్స్. ఇప్పుడు సేమ్ ఫ్రూట్ అయినా సరే అబ్జార్ప్షన్ డిఫరెంట్ పీపుల్లో డిఫరెంట్ ఉండొచ్చు అది.
అవును.
సో అది మనకి తగిన మోతాదులో రాకపోవచ్చు సపోజ్. అందుకని సప్లిమెంట్స్ అనేవి కూడా they will work. Supplements కూడా మీ డాక్టర్ని కన్సల్ట్ అయి తీసుకుంటే they are good for your health.
ఓ, దానికి ఖచ్చితంగా డాక్టర్ని కన్సల్ట్ అవ్వాల్సిందే.
అంటే ఎట్లా పడితే అట్లా సోర్సెస్ అంటారు. ఇప్పుడు సపోజ్ ఎక్కడో తీసుకున్నారు, what is the authenticity, అది క్వాలిటీ అథెంటిసిటీ ఏంటిది, అదే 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 క్వాలిటీ అథెంటిసిటీ ఏంటిది, వాళ్ళు మార్క్ చేసిన నిజంగా క్వాలిటీ ఉంటుందా, అంత స్ట్రింజెంట్గా చూడరు యూజువల్గా.
ఆన్లైన్లో చాలా ఉన్నాయిగా.
డాక్టర్స్కి అయితే they will know the quality ఎట్లా ఉంటుంది. యూజువల్గా ఫార్మస్యూటికల్ కంపెనీస్ కూడా they are manufacturing Glutathione ఇట్లా. సో క్వాలిటీ అనేది కూడా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్.
ఇప్పుడు ఐవి ఎవరికి ఇస్తారు డాక్టర్ గారు అసలు మీరు?
సో Glutathione అనేది మనకి లైట్నింగ్ ఎఫెక్ట్ అనేది ఉంటుంది. లైట్నింగ్ ఎఫెక్ట్ ఎవరిలో మ్యాక్సిమం ఉంటుందంటే ఎవరిలో అయితే సన్ డ్యామేజ్ ఎక్కువ ఉంది ఆర్ ఫోకస్ లైట్స్ వల్ల. సపోజ్ ఇప్పుడు ఫ్యాషన్ ఇండస్ట్రీలో ఉన్నారు, ఫిలిం ఇండస్ట్రీలో ఉన్నారు, ఫోకస్ లైట్స్ వల్ల డ్యామేజ్ ఎక్కువ ఉంది, ఇలాంటి వాళ్ళకి అందరికీ చాలా ఉపయోగపడుతుంది Glutathione అనేది.
హ్మ్. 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 ఓకే.
ఆర్ఎల్స్ కొంతమంది ఈ మధ్య ఏం చేస్తున్నారంటే దాంతోపాటు కొన్ని రకాల విటమిన్స్ కూడా ఇంజెక్ట్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
సో సెల్లో ఉన్న ఆక్సిడేటివ్ స్ట్రెస్ అనేది తక్కువ అవుతుంది, at the same time nutrition కూడా ప్రాపర్గా బాడీకి అందేటట్టు అవుతుంది.
హ్మ్. అయితే దీనివల్ల చర్మానికి నిగారింపు రావడమే కాదు, సెల్ హెల్త్ కూడా బావుంటది.
సెల్ హెల్త్ కూడా ఉంటుంది, ఆక్సిడేటివ్ స్ట్రెస్ అనేది తగ్గుతుంది.
హ్మ్. హ్మ్.
ఈ ఆక్సిడేటివ్ స్ట్రెస్ అనేది మనకి చాలా రకాల ప్రాబ్లమ్స్లో ఇంపాక్ట్ చేస్తుంది అనేది రీసెర్చెస్ కూడా ఉన్నాయి.
హ్మ్. అయితే స్కిన్ లైట్నింగ్ అంటే పిగ్మెంటేషన్ ఇలాంటివి కూడా తగ్గిపోతాయి. యాక్నీ కూడా తగ్గిపోతదా?
పిగ్మెంటేషన్ తక్కువ అయితే, యాక్ని అగైన్, యాక్ని ఎట్లా ఇప్పుడు స్ట్రెస్ వల్ల ఇండ్యూస్ చేసిన యాక్ని కొంతవరకు తగ్గుతుంది అట్లా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో యాక్ని అనేది ఒక మల్టీ ఫ్యాక్టోరియల్ అంటాం యూజువల్గా, చాలా రీజన్స్ ఉండొచ్చు యాక్ని రావడానికి.
హ్మ్. హ్మ్.
సో ఆ రీజన్ని కాన్సన్ట్రేట్ చేస్తే అన్ని యాక్ని ఒకటి కాదు, కాస్మెటిక్స్ వల్ల కూడా యాక్ని రావచ్చు, దానికి Glutathione అవసరం లేదు.
హ్మ్. అవును.
First we have to identify the reason acne ఎందుకు వస్తున్నాయి అనేది.
హ్మ్.
సో ఇంకా మళ్ళీ దానిలో కూడా పిగ్మెంటేషన్ ఏమన్నా ఉంది అంటే అలాంటి వాళ్ళకి if they are willing then Glutathione ఓరల్గా ఇవ్వచ్చు, ఐవి ఫామ్లో ఇవ్వచ్చు.
హ్మ్. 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 యెస్. ఖచ్చితంగా డాక్టర్ గారు. ఇప్పుడు డాక్టర్ ప్రిస్క్రైబ్ చేయకుండా చాలామంది ఐవీస్ కూడా తీసుకుంటూ ఉన్నారు. ఇంటికొచ్చి ఐవీస్ ఇస్తాము అలా చెప్తూ ఉన్నారు.
ఇస్తున్నారు. అవును అవును,
అయితే ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే అసలు వాళ్ళ మెటబాలిజం ఏంటి? వాళ్ళు ఏ మెడికేషన్ మీద ఉన్నారు? వాళ్ళ కండిషన్ ఏంటి? దీన్ని బట్టి అది ఇవ్వడం జరుగుతది.
దీన్ని బట్టి ఇవ్వడం జరుగుతుంది. డోసేజ్ కూడా ఇంపార్టెంట్, ఎంత డోసేజ్ ఇస్తున్నాం, ఎంత టైం గ్యాప్లో ఇస్తున్నాం.
హ్మ్. హ్మ్.
ఒక సెషన్లో అయితే ఏమీ కాదు.
హ్మ్.
సో the dosage కూడా టైం ఉంటుంది, నెంబర్ ఆఫ్ సెషన్స్ అన్నీ ఉంటాయి, ఇండివిజువల్ ఇండివిజువల్ బట్టి వ్యారీ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఇవ్వాలా లేదా అనేది అది డాక్టర్ సెషన్.
హ్మ్.
అందరిలో 100% సూటబుల్ అనే చెప్పలేం, సూటబిలిటీ కూడా ఒక ఫ్యాక్టర్.
హ్మ్. హ్మ్.
ఎంత Natural oxidant, natural anti oxidant అయినా రిక్వైర్మెంట్ ఉంటే వీళ్ళు, రిక్వైర్మెంట్ లేనప్పుడు it's not required.
yes. హ్మ్. yes. Skin బావుండాలి, గ్లో అవ్వాలి అంటే అసలు టిప్స్ అంటే ఏముంటాయి డాక్టర్ గారు?
ఒకటి ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్, ఇంకోటి ఇంటర్నల్ ఫ్యాక్టర్స్.
హ్మ్.
ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ ఏంటంటే మనకి అందరికీ తెలిసిందే, బేసిక్గా త్రీ, బేసిక్గా ఒక cleanser or face wash depending upon the skin type, ఒక మాయిశ్చరైజర్, ఒక సన్ స్క్రీన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది బేసిక్ ఎసెన్షియల్స్. ఇవి కాకుండా proper healthy sleep, healthy diet, proper nutrition.
హ్మ్.
ఇంతకుముందు మనం మాట్లాడుతున్నాం, ఫ్రూట్స్ కూడా చాలామంది తినరు, రెగ్యులర్ బేసిస్ మీద తినరు, ఎప్పుడో టైంకి ఏదో తింటారు, ఆర్ జ్యూసెస్లో షుగర్ వేసుకొని తింటారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. ఆ!
సో రిఫైన్డ్ షుగర్స్ ఇవన్నీ యాడ్ చేసుకున్నప్పుడు that's no point of taking use కదా.
హ్మ్.
మీరు షుగర్ తీసుకుంటున్నారు, దానివల్ల వచ్చే నెగిటివ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి.
హ్మ్. హ్మ్. యెస్. యెస్.
మీరు ఓకే మంచిది తీసుకుంటారు, కానీ దాంతోపాటు ఏదో నెగేట్ చేసుకుంటూ తీసుకుంటున్నారు కదా.
అవును.
సో ఫ్రూట్స్లో న్యాచురల్ ఎట్లయినా ఫ్రుక్టోజ్ ఉంటుంది, న్యాచురల్గా ఉన్న ఫ్రూట్స్ తింటే ఫైబర్ కూడా వస్తుంది.
హ్మ్.
అలా కాదు జ్యూసెస్ చేసుకుంటారా, that's also good.
హ్మ్. హ్మ్.
కానీ అడిషనల్గా ఏమైనా యాడ్ చేసుకోవటము, కొంతమంది హార్లిక్స్ లాంటివి యాడ్ చేసుకుంటారు, ఆర్ కొంతమంది షుగర్స్ యాడ్ చేసుకుంటారు.
హ్మ్.
వీటి వల్ల ఎంతవరకు ఉపయోగం, న్యాచురల్గా తీసుకోవడానికి చూడటం బెటర్.
హ్మ్. అయితే ఈ ఫేషియల్స్ ఇలాంటివి కూడా స్కిన్ కోసం బానే ఉపయోగపడతాయా? లేదంటే అప్పటికప్పుడు ఏదో
సో ఫేషియల్ అనేది డిఫరెంట్ టైప్స్.
హ్మ్.
మామూలుగా సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేయడం వల్ల కొంత గ్లో అయితే వస్తుంది. ఫేస్ మసాజ్ ఇవన్నీ they are good, కానీ done in a proper way first. So వాళ్ళు ఏ రకమైన క్రీమ్స్ ఉపయోగిస్తున్నారు అనేది సెకండరీ. ఫేషియల్ అనేది general term again. So if they are using good creams and ప్రాపర్గా మసాజ్ చేసినట్టయితే it increases blood flow, circulation పెంచుతుంది, it's good only.
Okay.
కానీ యాక్నీ ప్రోన్ స్కిన్లో స్క్రబ్ చేస్తున్నారు ఆర్ ఎక్కువసేపుకి స్టీమ్ పెడుతున్నారు ఆర్ ఐస్ అప్లికేషన్ చాలా ఎక్కువసేపు చేస్తున్నారు అంటే ఈ నెగిటివ్ ఎఫెక్ట్స్ కూడా చూపిస్తాయి ఇన్స్టాంట్గా గ్లో ఉన్న.
కానీ స్కిన్‌కి ఏదైనా ఇష్యూ వస్తే తగ్గించుకోవడం చాలా టఫ్ జాబ్‌గా ఉంటుందని చెప్తారు. ఎందుకు డాక్టర్ గారు?
రీజన్ ఏంటంటే ప్రాపర్గా మెయింటైన్ చేయరు. ఆ స్కిన్కి ఏమైనా ప్రాబ్లం వస్తే ఫస్ట్ హోమ్ రెమెడీస్ దగ్గర నుంచి అన్నీ చేసిన తర్వాత కానీ పేషెంట్స్ చాలామంది రారు, క్రానిక్ కండిషన్లో వస్తారు.
అవును. క్రానిక్ కండిషన్‌లో వస్తారా?
So once NDC any problem అనేది క్రానిక్ అయితే అది మళ్ళీ అక్యూట్ చేయడం అనేది చాలా, అంటే రివర్స్ చేయడం అనేది చాలా టైం పడుతుంది దానికి.
Tough job. సో, ఈ Glutathione గురించి చాలా చక్కగా చెప్పారు. ఈ ఐవీస్ అన్ని చాలా ఎక్కువగా తీసుకుంటున్నారు.
ఓకే,
రకరకాల టాబ్లెట్ ఫామ్‌లో కూడా దొరుకుతూ ఉన్నాయి.
అవును అవును.
సో, అలా వాడడం అయితే ఖచ్చితంగా అడ్వైస్ చేయకూడదు. హ్మ్.
ఏదన్నా డాక్టర్ కన్సల్ట్ లేకుండా మీరు ఎట్లా పడితే అట్లా వాడటం అనేది it's not good for your health.
హ్మ్. హ్మ్.
Okay, వాడాము బాగానే ఉంది అంటే body has repairing capacity also.
హ్మ్. హ్మ్.
మీరు డ్యామేజ్ చేసుకున్నప్పుడు రిపేరింగ్ కెపాసిటీ కూడా బాడీ ఉంటుంది.
అవును.
కానీ మనము ఏదన్నా డైరెక్షన్ ప్రకారం వెళ్ళటం బెటర్.
హ్మ్.
ఇప్పుడు రిక్వైర్మెంట్ ఉందా, ఓకే ఉంటే ఎంత డోసేజ్లో వేసుకోవాలి, ఎన్ని రోజులు వేసుకోవాలి, అది డిసైడ్ చేసేది ఎవరు?
హ్మ్. హ్మ్.
డాక్టర్సే కదా.
అవును. ఏదైనా కానీ జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుందాము. సో, హైడ్రేషన్ అనేది ఖచ్చితంగా.
ప్రాపర్గా మెయింటైన్ చేయాలి, అది ఇంపార్టెంట్.
హ్మ్.
హైడ్రేషన్, స్కిన్ మంచిగా ఉండాలి, యంగ్గా ఉండాలి, ఏజింగ్ని కొంతవరకు పోస్ట్ పోన్ చేయాలంటే హైడ్రేషన్ is important.
యెస్. హ్మ్. హ్మ్. ఇంకా అవాయిడ్ చేయాల్సిన వాటిలో షుగర్ అనేది మెయిన్‌గా.
రిఫైన్డ్ ఏదన్నా refined sugars, refined oils are the not good for health ఓవరాల్గా.
హ్మ్. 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 చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు. సో, ఏదైనా Glutathione గురించి ఇంకా మనకి డీటెయిల్స్ కావాలన్నా, దానికోసం వెయిట్ చేస్తున్నారన్నా ఒకసారి కాంటాక్ట్ చేయాలని కోరుకుందామండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్.
Okay, sure, thank you.
ధన్యవాదాలు.